కాదు, మనసు లేక, పేదలకి సాయం చేద్దామని మనసు లేక కార్పొరేట్లకి సాయం చేయాలనే మనసు వచ్చి ఆయన మనసంతా కార్పొరేట్లే ఉంటారు. ఇప్పుడే కాదు, ఎప్పుడు పెట్టుబడిదారుల పక్షాన్ని నిలబడడం అనేది ఏ రాజనీతి అని అడుగుతున్నాం మేము. ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక అరటి పండు అర్ధ రూపాయి. చివరికి రైతులు ఏ స్థితికి వచ్చేసిందంటే ఒక అరటి పండు అర్ధ రూపాయి. చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో ఇచ్చిన ఎకరం భూమి 99 పైసలు. ఇంచుమించుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో అరటి టన్ను 25,000కి వెళ్ళింది. ఇవాళ 500 రూపాయలు. అసలు అది పోనీ అదైనా బాగు చేద్దామా, రైతులకి చేయూతిద్దామా, దాన్ని ఎలా బయట తీసుకురావాలి, ఇదేమీ లేదు. ఆర్టిఫిషియల్ టెక్నాలజీ, నీ ఆర్టిఫిషియల్ టెక్నాలజీ ఎవరికి కావాలి స్వామి? ముందు రియల్ టెక్నాలజీ ఏది, నీ రియల్ ఇంటెలిజెన్స్ ఏది? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ పక్కన పెట్టండి, అసలు నీ రియల్ ఇంటెలిజెన్స్ ఏమైంది? రైతులు ఆ గాలికి వదిలేద్దామని ఫిక్స్ అయిపోయారా చెప్పండి పోనీ. ప్రభుత్వ ఆస్తులేమో చౌకగా దారదత్తం చేయడం, 99 పైసలకి విశాఖపట్నంలో ఎకరం. ఇవాళ ఒక చాక్లెట్ కూడా రాదు రూపాయికి, కానీ ఎకరం ఇస్తున్నాడు ఈయన. ఇది ఈయన విజ్ఞత, ఈయన దూరదర్శ, అదేంటారు ఆయన దూరదృష్టి. నేను విజనరీ అని చెప్పుకుంటే ఎలా సరిపోతుంది? విజనరీ ఏంటి? ఇంకా అబద్ధాలు. ఇది ప్రతి నెల 1వ తేదీన కేవలం అబద్ధాలు ప్రచారం చేయడం కోసం మాత్రమే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీకి వెళ్తున్నారు, ఇది పక్కా. ఆయన ఎలా చెప్తా ఉన్నారంటే ఏదో ఫస్ట్ టైము పెన్షన్ల పంపిణీ ఇంటింటికి ఆయనే చేస్తున్నట్టుగా చెప్తున్నారు. అసలు ఇంటికి పెన్షన్ పంపించాలి అవ్వాతాతలకి పేదలకి కష్టం లేకుండా అనే ఆలోచన ఎవరిది? ఎవరి పేటెంట్ ఈ దేశంలో? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కదా తెల్లవారక ముందే ఇంటికి వాలంటీర్లతో పెన్షన్ పంపించడం మొదలుపెట్టింది. ఆయన ఇంటికి పెన్షన్ పంపించి ప్రతి 6 నెలలకి ఒకసారి సచివాలయంలో అర్హులందరికీ పెన్షన్లు ఇచ్చే విధంగా జనవరిలోనూ జూన్లోనూ కొత్త పెన్షన్దారులందరికీ పెన్షన్లు ఇచ్చి ఒక పారదర్శకమైన విధానంలో కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, ప్రాంతం చూడడం, అర్హులందరికీ పథకాలు అందాలనే ఆలోచనతో ముందుకు వెళ్తే ఇవాళ పెన్షన్ల పంపిణీ మీరు చెప్పుకున్నంత గొప్పగా జరుగుతుందని ప్రజలు భావిస్తున్నారు అనుకుంటున్నారా?
మీ పెన్షన్ విధానం అంత గొప్పగా ఉందని జనం ఏమైనా సంతృప్తిగా ఉన్నారు అనుకుంటున్నారా? నేను అడుగుతున్నా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా చివరి నెల పెన్షన్లు ఇచ్చే నాటికి 66.34 లక్షల పెన్షన్లు ఇస్తున్నారు. అది 2019 అధికారంలోకి వచ్చిన నాటికి, అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయినప్పటికీ జగన్ గారు ముఖ్యమంత్రిగా పనిచేసిన చివరి నెలకి ఇంచుమించుగా 29 లక్షల పెన్షన్ల అదనం. మొన్న నవంబర్ 1నే తీసుకుందాం, అంటే నిన్నటికైతే డిసెంబర్ 1 నిన్న రాత్రికి 59,11,000 పెన్షన్లు పంచినట్టుగా లెక్కలు చెప్తున్నాయి ప్రభుత్వ లెక్కలు. పోనీ నవంబర్ 1వ తేదీన పంచిన పెన్షన్లు తీసుకోండి, తీసుకుంటే 61,64,000 పెన్షన్లు. అంటే ఎన్ని పెన్షన్లు ఈ రాష్ట్రంలో కోతబడినాయి? సుమారుగా 5 లక్షల పెన్షన్లు లేపేశారు, నిర్దాక్షిణ్యంగా లేపేశారు. ఈ మధ్యకాలంలో దివ్యాంగుల పెన్షన్లు ఒక పెద్ద ఉద్యమంలాగా ఇంటింటికి వెరిఫై చేసి తీసేయడం కోసం కార్యక్రమం చేపట్టారు. చేపడితే దాని మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. కాళ్ళు లేక, కళ్ళు లేక.